Araku parliament B S P party M P అభ్యర్థి వారం అవశ్యలహరి ప్రచారంలో దూసుకుపోతున్నారు. వారం అవశ్యలహరి సివిల్స్ కోచింగ్ తీసుకుంటున్నారు. అలాగే సాఫ్ట్వేర్ రంగంలో మంచి జీతంతో ఉన్న ఉద్యోగాన్ని కూడా రాజీనామా చేశారు. గిరిజన ప్రాంత చట్టాలని, రిజర్వేషన్, యువత భవిష్యత్తు, రైతుల, మహిళల భవిష్యత్తుపై ప్రధానంగా దృష్టి పెడుతున్నట్టు చెప్పుకొచ్చారు. దీనితో పాటు ఎన్వైరన్మెంట్ని కాపాడడం అంటే గిరిజన నేలపై ఉన్న సంపదని, ప్రకృతిని కాపాడడం. ప్రచారంలో భాగంగా పాడేరు మండలంలోని పలు గ్రామాల్లో పర్యటించారు. రాయగడ్డ, గొండేలి, లింగాపుట్టు, పుట్టమామిడి, లంపేలి, కొత్తఊరు గ్రామాల్లో పర్యటించారు.
కించూరు పంచాయతీ పుట్టమామిడి గ్రామం ప్రజలందరికీ నా నమస్కారాలు. విచ్చేసినటువంటి గ్రామ పెద్దలకి, ఆడవారికి, యూత్కి, అలాగే మన చిన్నపిల్లలకి, ముఖ్యంగా మీరు మీ పనుల్లో పనుల్లో బిజీగా ఇప్పుడు ఉన్నా కూడా ఇక్కడ మేము వస్తున్నాం, అందరం కలిసి కూర్చొని మాట్లాడదాం అంటే మీరు అందరు ఇక్కడ సమావేశం అయ్యారు కదా. ప్రగతి పదంలో ముందుకెళ్ళడానికి మీ ప్రజలందరూ ఒక మెట్టు ఎక్కినట్టు నేను భావిస్తున్నాను. ఎందుకంటే ఎందుకు వస్తున్నారు, ఏం మాట్లాడుతున్నారని ఒక మీలో ఒక ఇది ఉంది, అంటే ఒక విందాం, వీళ్ళు ఏం చెప్తారో విందాం అని ముందుకు వచ్చారు కాబట్టి నేను మీ అందరినీ అభినందిస్తున్నాను. అయితే నేను ఇప్పుడు పరిచయం చేసుకుంటాను. నా పేరు వారం అవశ్య లహరి, మాది గురుపల్లి గ్రామం, పాడేరు మండలం, అల్లూరి సీతారామరాజు జిల్లా. నా విద్యా అర్హత వచ్చేసి నేను కంప్యూటర్ సైన్స్ ఇంజనీర్ని. అలాగే బెంగళూరులో నేను ఉద్యోగం చేస్తూ దానికి రాజీనామా ఇచ్చి నేడు రాజకీయాల్లోకి వచ్చాను. నేను రాజకీయాల్లోకి ప్రత్యక్షంగా ముందు నుంచి లేకపోయినా పరోక్ష పరోక్షంగా మన ఊర్లో ఏం జరుగుతుంది, గ్రామాల్లో ఏం జరుగుతుంది, రాష్ట్రంలో ఏం జరుగుతుంది అన్నది ఇవన్నీ నాకు అవగాహన ఉన్నాయి. నేను అలాగే జిల్లా కలెక్టర్ అవుదామని ఆశయంతో ఆ పరీక్షకి నేను ప్రిపేర్ అవుతూ కూడా వచ్చాను. మీ అందరికీ మాయావతి గారు తెలుసు కదా, బహుజన్ సమాజ్ పార్టీ అధ్యక్షురాలు మాయావతి గారు మీ అందరికీ తెలిసే ఉంటుంది. స్థాపించింది కాన్షీరామ్ గారు, మీ అందరికీ తెలుసు కదా. అయితే మాయావతి గారు కూడా ఇలాగే జిల్లా కలెక్టర్ అవుదామని ఆమె అప్పుడు ప్రిపేర్ అవుతున్నప్పుడు మహనీయుడు కాన్షీరామ్ గారు, నువ్వు జిల్లా కలెక్టర్ అవుతే జిల్లాకి మాత్రమే సేవలు చేయగలవు, రాజకీయ నాయకురాలైతే దానికి పదింతల సేవ రాష్ట్రానికి చేయగలవు అని ఆమె ఆమెను అప్పుడు అతను ప్రోత్సహించారు. ఆమె ఇప్పుడు అత్యంత జనాభా ఉన్న ఉత్తరప్రదేశ్కి నాలుగు సార్లు ముఖ్యమంత్రిగా చేశారు, అది మీ అందరికీ తెలుసు. ఆమెని స్ఫూర్తిగా తీసుకొని నేను ఈరోజు రాజకీయాల్లోకి వచ్చాను. అయితే అంబేద్కర్ గారు లేనిదే నేడు ఈరోజు మనం ఇక్కడ కూర్చొని సభలు పెట్టేవాళ్ళం కాదు, ఒకళ్ళనొకళ్ళు ఇలా చక్కగా మాట్లాడుతూ ఉండేవాళ్ళం కూడా కాదు. నాడు అంబేద్కర్ గారు అన్నారు, నా దేశ సమస్యల మధ్య లేదా నా జాతి సమస్యల మధ్య సంఘర్షణ వస్తే నేను నా జాతి సమస్యల వైపు మొగ్గు చూపుతానన్నారు. ఈరోజు నా జాతి బహుజనుల జాతి అత్యంత సంక్లిష్ట పరిస్థితిలో ఉంది. మనం అందరం ఎన్నో సమస్యల్లో చిక్ చిక్కుకుపోయి ఉన్నాం. దాని గురించి ఒక గలం గర్జించాలా వద్దా? మన రా మన ఉన్న హక్కుల గురించి మనం ఢిల్లీలో చెప్పాలా వద్దా? చెప్పాలా వద్దా? మనందరికీ సమస్యలు ఉన్నాయా లేవా?
నేడు చూస్తే ఒక మంచి రోడ్డు లేదు, మంచి రవాణా సంస్థ ఇక్కడ ఏర్పడి ఉండుంటే గర్భిణీ స్త్రీలకు కానీ అలాగే ఆరోగ్యపరమైన సమస్యలకు కానీ మనం ఈరోజు వెనకబడి ఉండేవాళ్ళం కాదు కదా. నేడు అంతరిక్షంలో ఒక అమ్మాయిలు పంపుతున్నారు, పక్కనున్న స్కూళ్ళకు కూడా మనం ఆ అమ్మాయిలు పంపించలేకపోతున్నాం. ఇది ఎవరి తాలూకు వైఫల్యం? మనం ముందు పనిచేసిన ఎమ్మెల్యే ఎంపీలదే కాదా? అవునా కాదా? నాడు కొమరం భీమ్ గారు అన్నారు, జల్ జమీన్ జంగిల్, తవ్వేవా దున్నేవాడిదే భూమి అన్నారు. నేడేమవుతుంది? తవ్వేవాడిది భూమి అవుతుంది. ఆ తవ్వేవాడికి భూమిని ఎటుందో చూపించింది ఎవరు? మన ముందు పనిచేసిన రాజకీయ నాయకులు, అవునా కాదా? నేడు మనం వాళ్ళని అడగలే అడగ అడగలుగుతున్నామా? మీరు ఎందుకు ఇక్కడ వచ్చి మా భూమిని కబ్జా చేస్తున్నారని అడగలుగుతున్నామా? అడగలేకపోతున్నాం. ఎందుకు? మనందరం ఒక తాటి మీద నిలబడలేదు కాబట్టి. నేడు అనగా ఇప్పుడు ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి మనందరం ఏం చేయాలి? అలాంటి వచ్చి అడిగే నాయకుల్ని మీరు మాకు ఉద్యోగ అవకాశాలు కల్పించారా? ఉన్నత స్థాయి విద్య కల్పించారా? నేడు ఇంకా నాకు తెలిసి ఈ చుట్టుపక్కల మనకి త్రాగునీరు సమస్య ఉందా లేదా? ఉంది కదా. నేడు భూమి ఉన్న వాడికి సంక్షేమ పథకాలు అందమంటున్నారు. ఒక భూమి ఉంటే సరిపోతుందా చెప్పండి? ఆ భూమిని సాగుపరచడానికి మనకి వనరులు కావాలా వద్దా? అంటే అడవి తల్లి అంటే మన అడవి తల్లి ఒడిలో ఉన్నాం. అడవి తల్లికి చుట్టుపక్కల ఆర్థిక వనరులు పుష్టిగా ఉన్నాయి. అయినా ఆర్థికంగా మనం నిలబడలేని పరిస్థితిలో నేడు ఉన్నాం. అలా కల్పించింది ఎవరు? మన నాయకులు. అంటే మన నాయకులు మనల్ని అలవాటు చేసేశారు, మీది ఇదే బతుకు, మీరు ఇలాగే బతకండి, మేము మేము పై స్థాయిలో ఉంటాం, మీరు మాకు ఒక ఓటింగ్ మెషిన్. అర్థమవుతుందా? వాళ్ళు మనల్ని ఎలా చూస్తున్నారంటే ఒక ఓటింగ్ యంత్రంలా చూస్తున్నారు. వస్తారు, ఓట్లు అడుగుతారు, వెళ్ళిపోతారు. మన సమస్యల్ని వాళ్ళ సమస్యల్లా భావించట్లేదు. మన సమస్యల్ని నాయకుడు తన సమస్యగా భావిస్తే ఊరు మారుతుంది, గ్రామం మారుతుంది, మండలం మారుతుంది, మనందరం ఇంకా మంచి స్థాయిలో ఉండే అవకాశం మనకు ఉంటుంది. అలా ఉండాలంటే ముఖ్యంగా మీరు జనం చైతన్యం కావాలి. వచ్చే అభ్యర్థిని మీరు చూసి ఎంచుకోవాలి. ఎటువంటి అభ్యర్థిని ఎంచుకుంటారంటే మీ ఐదు సంవత్సరాల భవిష్యత్తు మీరు వాళ్ళ చేతికిస్తున్నారు. నేడు బహుజన్ సమాజ్ పార్టీ ఓటుకి నోటు నమ్మదు కాబట్టి, మాటకి ఓటు నమ్ముతుంది కాబట్టి మేము ఈరోజు ఇక్కడ గ్రామంలో కూర్చొని మాట చెప్దాం, మన వాళ్ళని మనం ఉత్సాహపరుద్దాం, ముందుకొచ్చి ఓటు వేయమని చెప్దాం అని అడగడానికి మేము అందరం ఈరోజు ఆల్రెడీ ఇక్కడ ఉన్న సమస్యలు డిస్కస్ చేశారు కాబట్టి నేను మళ్ళీ అదే సమస్యలు చెప్పట్లేదు. మనకి ఎన్నో చట్టాలు రా రాజ రాజ్యాంగంలో పొందుపరిచి ఉన్నాయి. One by one by seventy act అంటే ఏంటి? అడవి తల్లి మీద భూమి, ఆ భూమి.